Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. జూలై ఇరవై రెండో తారీఖు నాటికి, జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎంటీఎన్ఎల్ సావరన్ గ్యారంటీ, అంటే ప్రభుత్వం ఒకవేళ ఎంటీఎన్ఎల్ కట్టలేకపోతే ఈ డబ్బులు మేం కడతాము అని ప్రభుత్వం హామీ ఇచ్చి తీసుకున్న వడ్డీ మెచ్యూరిటీ టైము జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగుకి అవత అవటంతో మరో విడత ఆగస్టు నెలలో బాండ్లు ఇష్యూ చేసిన కాలపరిమితి ఆగస్టు నెలలో మరో విడత బాండ్లు మెచ్యూరిటీకి వస్తున్న దశలో పది రోజులు ముందుగా ఆ బాండ్లకు సంబంధించిన వడ్డీ డబ్బులు ఆ అకౌంట్లో ఆ కంపెనీ చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఎంటీఎన్ఎల్ తను తీసుకున్న బాండ్ల మీద ఎంత వడ్డీ అయితే ఉందో ఆ వడ్డీని జూలై నెల ఇరవయో తారీఖున ఒక తొంభై రెండు కోట్లు, ఆగస్టు నెలలో మరో అరవై నాలుగు కోట్లు ఆ అకౌంట్లో చెల్లించాల్సి ఉంది. అయితే నేను డబ్బులు నా దగ్గర లేవు, నేను కట్టలేను అని చెప్పి ఎంటీఎన్ఎల్ ప్రభుత్వానికి సెబీకి ఇంటిమేట్ చేసింది, నేను డబ్బులు కట్టలేను అని. ప్రభుత్వం గ్యారంటీగా ఉండటంతో, ప్రభుత్వం సావరన్ గ్యారంటీ ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం ఈ డబ్బు నేను చెల్లిస్తాను అని చెప్పి పది రోజులు ముందుగా, అంటే పదకొండు జూలై రెండు వేల ఇరవై నాలుగులో ముందు తొంభై రెండు కోట్ల రూపాయలు వడ్డీ డబ్బులు కట్టేసింది. వచ్చే నెలలో డ్యూ డేట్ కంటే, నిర్ణీత కాల పరిమితి కంటే పది రోజుల ముందుగానే ఆ అరవై నాలుగు కోట్ల వడ్డీ కూడా చెల్లిస్తాము అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఈ మేరకు కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ మాధవరావు సింధియా గారు ఒక ప్రకటన చేస్తూ బి ఎస్ ఎన్ ఎల్ ఎంటీఎన్ఎల్ మధ్యలో ఒక ఒప్పందం చేసుకుని ఇప్పుడు ప్రస్తుతం బిఎ ఎంటీఎన్ఎల్ యొక్క ఈ నెట్ సర్వీసులు, ఎఫ్టిటిహెచ్, బ్రాడ్బ్యాండ్ లాంటి సర్వీసులు మాత్రం బిఎస్ఎన్ఎల్ నిర్వహిస్తుంది. అలా కాకుండా కంప్లీట్ ఎంటీఎన్ఎల్ సర్వీసులన్నీ కూడా బిఎస్ఎన్ఎల్ఏ నిర్వహించేలాగు ఒక నెల నెలలోపు ఒప్పందం చేసుకుంటామని, ఆ ఒప్పందం ప్రకారం ఎంటీఎన్ఎల్ సర్వీసుల మొత్తం నిర్వహణ బిఎస్ఎన్ఎల్కి ఇచ్చేస్తామని, అయితే ఎంటీఎన్ఎల్కి సంబంధించిన అప్పుల విషయంలో దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్న ఎంటీఎన్ఎల్కి, ఈ ఎంటీఎన్ఎల్ అప్పుల గురించి బిఎస్ఎన్ఎల్ ఏమి చింతించాల్సిన అవసరం లేదు అని చెప్పి ఒక ప్రకటన జారీ చేస్తూ ఈ ఎంటీఎన్ఎల్ బాండ్స్ ఏవైతే డబ్బులు ఇవ్వాలో వాటి మీద ట్రైపార్టీ ఒప్పందం, అంటే మూడు కంపెనీల మధ్య, మూడు విభాగాల మధ్య ఒప్పందం జరిగింది. ఎంటీఎన్ఎల్, డిఓటి, బీకాన్ ట్రస్టీషిప్ లిమిటెడ్ డబ్బులు ఇచ్చిన కంపెనీ, ఈ మూడు కంపెనీలు, ఈ మూడు వ్యవస్థల మధ్య జరిగిన ఒప్పందం మేరకు మేము గవర్నమెంటే డబ్బులు కడుతుంది ఆ వడ్డీ డబ్బులు అని మొదటి విడతగా కట్టాల్సిన తొంభై రెండు కోట్ల రూపాయలని గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ మెర్జర్ గురించిన వార్తలు తిరిగి ప్రచారంలోకి వచ్చినాయి. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన రెండు అంశాలు ఏంటి అని అంటే, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఎంటీఎన్ఎల్ యూనియన్లతో ఫుల్ బోర్డుతో ఇప్పుడు పదవి పదవి నుంచి కోల్పోయిన శ్రీ పుర్వర్ గారు ఫుల్ బోర్డుతో యూనియన్లతో చర్చలు జరిపారు. నా జీవితంలో ఒక ఫుల్ బోర్డు యూనియన్లతో చర్చలు జరపటం, ఒక మేనేజ్మెంట్ యొక్క ఫుల్ బోర్డు చర్చలు జరపటం నేను గమనించాల ఎప్పుడు. అయితే దీంట్లో యూనియన్లు అడిగిన సారాంశం నేను ఇదివరకే ఒక వీడియో పెట్టాను, అయినా మనం పునశ్చరణ చేసుకోవటానికి, పర్సనల్ పే కింద మీ జీతాలు ఒకవేళ తగ్గితే బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ కావటం మూలంగా అది పర్సనల్ పే కింద ఇస్తామని మేనేజ్మెంట్ ప్రతిపాదించడం, దాన్ని యూనియన్లు తిరస్కరిస్తూ ఎటువంటి పరిస్థితుల్లో హయ్యర్ పే స్కేలు మాకున్నది కంటిన్యూ కావాల్సిందే, అంతగా అయితే మూడవ వేతన సవరణ సంఘం అమలు చేసి మీరు ఇదివరకే మాకు బిఎస్ఎన్ఎల్ యూనియన్లకి ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం రాబోయే మూడో వేతన సవరణ సంఘం అమలు చేసేటప్పుడు B S N L M T N L pay scales ఒకేలాగా ఉండేలాగా చూస్తామని ఇన్ రైటింగ్ హామీ ఇచ్చిన నేపథ్యంలో గవర్నమెంటు ఆ రకమైన ఇంప్లిమెంటేషన్ చేస్తూ మా జీతాలు వాళ్ళ జీతాలు ఒకేలాగా ఉండేలాగా చూడండి, మాకు ఎటువంటి పరిస్థితుల్లో జీతాలు తగ్గించటానికి లేదు అని చెప్పి ఎంటీఎన్ఎల్ యూనియన్లు ఆ మీటింగ్లో మేనేజ్మెంట్ ప్రతిపాదించిన పర్సనల్ పే అనే విధానాన్ని తిరస్కరించింది. మీరు గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే, రెండు వేల ఐదు వందల మంది ఉన్న ఎంటీఎన్ఎల్ యూనియన్లతో ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మెర్జర్ గురించి ఫుల్ బోర్డు చర్చలు జరిపింది రెండుసార్లు. స్టేక్ హోల్డర్గా ఉన్న బిఎస్ఎన్ఎల్ యూనియన్లతో కానీ, బిఎస్ఎన్ఎల్ గుర్తింపు సంఘాలతో కానీ, బిఎస్ఎన్ఎల్ అసోసియేషన్లతో కానీ ఇంతవరకు ఎటువంటి మీటింగు జరగలేదు. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, Indian Institute of Management Ahmedabad వాళ్ళు, డెలైట్ కంపెనీ వాళ్ళు ఈ రెండు కంపెనీలని విలీనం చేయండి, ఒకే తరహా కార్యకలాపాలు నిర్వ నిర్వహిస్తా భారతదేశంలో రెండు ప్రభుత్వ టెలికాం కంపెనీలు ఉండాల్సిన అవసరం లేదు. హెచ్ఆర్ ఇష్యూస్ లాంటి అంశాలను పరిష్కరిస్తూ ఆస్తులు ఏం చేస్తారు, అప్పులు ఏం చేస్తారు అన్న విషయాన్ని నిర్ణయిస్తూ డీలిస్టింగ్ స్టాక్ ఎక్స్చేంజ్లో నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం ఎంటీఎన్ఎల్లో వాటాలు అమ్మిన దృష్ట్యా దీన్ని డీలిస్టింగ్ చేసి ఆ అప్పులని ఆస్తులని ఏం చేస్తారు అన్నది నిర్ణయించి మీరు విలీనం చేయొచ్చు అని చెప్పి ఈ రెండు కంపెనీలు ఐఐఎం అహ్మదాబాద్ ఒకటి, డిలైట్ ఒకటి రికమెండ్ చేసినాయి. ఇది మొట్టమొదటిసారి విలీనం చేయాలన్న ప్రతిపాదన సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదిహేను లోపు ఈ విలీన ప్రతిపాదనను కంప్లీట్ చేయాలని కూడా ప్రభుత్వం అనుకుంది. అయితే కారణాలు ప్రభుత్వం బయటికి చెప్పలేదు, కానీ ఆ ప్రతిపాదన ఎందుకో మూలన పడింది. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇంకొకసారి విలీన ప్రతిపాదన వచ్చింది. అయితే రెండు వేల ఇరవై రెండు నుంచి ఎంటీఎన్ఎల్లోని కొన్ని సర్వీసులని బిఎస్ఎన్ఎల్ నిర్వహిస్తూ పాక్షికంగా ఎంటీఎన్ఎల్ నిర్వహణని బిఎస్ఎన్ఎల్ తీసుకుంది. అప్పుడు ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఆస్తులు కానీ అప్పులు కానీ మీకేం సంబంధం లేదు బిఎస్ఎన్ఎల్కి అని చెప్పారు. ఇందులో భాగంగానే international stock exchange, New York stock ఎక్స్చేంజ్లో register అయిన ఎంటీఎన్ఎల్ని న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి డీలిస్ట్ చేశారు. అయితే సెబీలో, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో మాత్రం డీలిస్ట్ చేయలే. మరోవైపు ఎంటీఎన్ఎల్కున్న విలీన ప్రతిపాదనలో భాగంగా పైకి అలా విలీన ప్రతిపాదన ఏమీ లేదు ఏమీ లేదు అని చెబుతున్నా ఎంటీఎన్ఎల్కున్న ముప్పై వేల కోట్ల రూపాయలని ఎలా రీవ్యాంప్ చేయాలి, ఎలా పునర్వ్యవస్థీకరించాలి అన్న దాని మీద డిఓటి రకరకాలైన ప్రతిపాదనలని కేబినెట్ సబ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్ణయించి ప్రధానమంత్రి కార్యాలయానికి పంపటం, ప్రధానమంత్రి కార్యాలయం అందులో రకరకాలైన సందేహాలు వ్యక్తం చేస్తూ తిరిగి ఈ సందేహాలకు రిప్లై ఇస్తూ మీరు పంపండి అని చెప్పి తిరిగి డిఓటికి పంపిన నేపథ్యం మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు ముప్పై వేల కోట్ల రూపాయల ఎంటీఎన్ఎల్ అప్పుని ఎలా చేయాలి అన్న దాని మీద తిరిగి డిఓటి కొత్త ప్రతిపాదనను తయారు చేసి మంత్రివర్గ ఉపసంఘానికి వన్ మంత్ లోపు సబ్మిట్ చేస్తారని, మంత్రివర్గ ఉపసంఘం రికమెండేషన్స్తో మళ్ళీ ప్రధానమంత్రి ఆఫీస్కి వెళ్ళి ప్రధానమంత్రి కార్యాలయం ఒకసారి దీన్ని ఆమోదించిన తర్వాత కేంద్ర క్యాబినెట్కు ఈ అప్పుల గురించి ఏం చేయాలి అన్నది ప్రతిపాదించి ఆమోదం పొందిన తర్వాత కేంద్ర కేబినెట్కి పెడతారని, ఈలోగా మొత్తం ఎంటీఎన్ఎల్ కార్యకలాపాలు బిఎస్ఎన్ఎల్ఏ నిర్వహించేలాగా చేస్తారని వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంటీఎన్ఎల్లోని కొన్ని కార్యకలాపాలని, ఆపరేషనల్ విభాగాలని బిఎస్ఎన్ఎల్ జరిగే నేపథ్యంలో ఎంటీఎన్ఎల్ యొక్క నెట్వర్క్ అప్గ్రేడేషన్ బాధ్యత కూడా బిఎస్ఎన్ఎల్దే. అప్గ్రేడేషన్ తో పాటు ఎంటీఎన్ఎల్ నుంచి వచ్చే ఆదాయాన్ని ఒక సపరేట్ అకౌంట్లో వేయాలి. ఆ ఆదాయం నుంచి బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ ఉద్యోగుల జీతాలు ఇవ్వాలి. ఒకవేళ ఆ ఆదాయం సరిపోకపోతే బిఎస్ఎన్ఎల్ తన డబ్బుల నుంచి ఇవ్వాల్సి ఉంటుంది, ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదని ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్ మీద బిఎస్ఎన్ఎల్ సంతకం కూడా పెట్టింది. అంటే ఎంటీఎన్ఎల్ ఆదాయం వంద రూపాయలుండి జీతాల కోసం రెండు వందలు ఖర్చు అయితే ఆ మిగతా వంద రూపాయలు బిఎస్ఎన్ఎల్ఏ భరించాలి. ఇది బిఎస్ఎన్ఎల్కి నష్టమా లాభమా అన్న అంశం మనమే నిర్ణయించుకోవచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ముప్పై ఒకటి నాటికి ఎంటీఎన్ఎల్కి మూడు వేల రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయల నష్టం వచ్చింది. అదే రెండు వేల ఇరవై మూడులో ఎంటీఎన్ఎల్ నష్టాలు రెండు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లు, అంటే దాదాపు ఒక నాలుగు వందల కోట్ల రూపాయల నష్టం పెరిగింది. రెవెన్యూ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి ఏడు వందల తొంభై అంటే దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల రెవెన్యూ వచ్చింది, దాదాపు పదిహేను పర్సెంట్ తగ్గింది. ఈ వాటిన్నిటి నేపథ్యంలో ప్రధానంగా అడ్డంకి సృష్టించే అంశాలు స్టాక్ ఎక్స్చేంజ్లో డీలిస్ట్ చేయటం ఎలా? డీలిస్ట్ చేస్తే ప్రభుత్వమే కొనుక్కోవాల్సి వస్తుంది మొత్తం అంతా. ఈ ప్రతిపాదనకి ప్రభుత్వం సిద్ధంగా ఉందా? వొడాఫోన్ ఐడియా నష్టాలలో ఉంటే వొడాఫోన్ ఐడియా నష్టాల నుంచి కాపాడటానికి ముప్పై మూడు శాతం వొడాఫోన్ ఐడియాలో పెట్టుబడి పెట్టిన భారత ప్రభుత్వం ఎంటీఎన్ఎల్లో నలభై ఆరు శాతం అమ్మిన వాటాలని తిరిగి తీసుకోవటానికి మాత్రం వెనక ముందు ఆడుతోంది. ఇది గమనించాలి. వొడాఫోన్ ఐడియాని కాపాడడానికి మాత్రం డబ్బులు గవర్నమెంట్ పెట్టుబడి రూపంలో పెట్టింది. కానీ ఎంటీఎన్ఎల్లో డీలిస్ట్ చేసి మెర్జ్ చేయటానికి డీలిస్ట్ చేయాలా అక్కర్లేదా అన్న అంశం మీద దాదాపు రెండేళ్ల నుంచి మల్లగుల్లాలు పడుతున్నారు. హెచ్ఆర్ ఇష్యూస్లో కూడా మల్లగుల్లాలు పడుతున్నారు. అరవై ఐదు అరవై వేల మంది ఉన్న బిఎస్ఎన్ఎల్ యూనియన్లతో ఏం చర్చించాలా, రెండు వేల ఐదు వందల మంది ఉన్న వాళ్లతో రెండుసార్లు అఫీషియల్ చర్చలు జరిగినాయి.
నెట్వర్క్ అప్గ్రేడేషన్ కాస్ట్లు కూడా మనం లెక్కలోకి తీసుకుంటే నెట్వర్క్ అప్గ్రేడేషన్ కాస్ట్లు దాదాపుగా ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కోట్లు ఖర్చు అవుతాయి. ఎంటీఎన్ఎల్కి గత పదిహేను సంవత్సరాలుగా రూపాయి డబ్బు కూడా నెట్వర్క్ అప్గ్రేడేషన్కి ఇవ్వలేదు ప్రభుత్వం అన్న విషయం కూడా మనం గుర్తుపెట్టుకుని, ఈ నేపథ్యంలో ప్రభుత్వం పత్రికలలో ఇచ్చే వార్తలలో లేదు లేదు ప్రతిపాదన ఏది లేదు, ఆపరేషన్స్ మాత్రం బిఎస్ఎన్ఎల్ నిర్వహించే ప్రతిపాదనని పరిశీలిస్తున్నాము అని చెప్తున్నారు అంటేనే ఒక నాలుగేళ్ళు మూడేళ్ళు ఎంటీఎన్ఎల్ యొక్క నిర్వహణ అంతా బిఎస్ఎన్ఎల్ చేసి ఇప్పటికే నిర్వహిస్తున్నారయ్యా బిఎస్ఎన్ఎల్ వాళ్ళు, కొత్తగా ఇప్పుడు ఇచ్చేదేంటి అని అలవాటు చేస్తారేమో అన్న అనుమానం మాత్రం అయితే నాకుంది. ఇప్పుడు తరచుగా ఈ మెర్జర్ గురించిన వార్తలు వార్తలు పత్రికల్లో వస్తున్నాయి. ధన్యవాదాలు.